శ్రీమాతాజీ, దత్తాత్రేయుడికి ఐదు అవతారాలు ఉన్నాయి. తొలి అవతారం శ్రీ వల్లభ, తర్వాత ఐదో అవతారం సాయిబాబా. అయితే మరి మధ్యలో ఉన్న ఈ మూడు అవతారాలు పెద్దగా ప్రాచుర్యంలోకి రాలేదు. మీరు కంచిలో నిర్మించిన గుళ్ళో కూడా మీరు ఆరాధన చేస్తుంటే నేను చూశాను, హారతిచ్చింది. దత్తాత్రేయుడు ఉన్నాడు, శ్రీపాద శ్రీ వల్లభుడు ఉన్నాడు, తర్వాత సాయినాథుడు ఉన్నాడు. మరి మిగతా ముగ్గురిని మనం ఎందుకు ఆరాధించట్లేదు?
ఇప్పుడు అందరూ బయటకు వస్తున్నారు కదా.
ఉమ్.
శ్రీపాద శ్రీవల్లభుని చరితామృతం బయటకు వచ్చిన తర్వాతే దత్తాత్రేయులంటే ఎవరనేది ఇప్పుడు అందరూ తెలుసుకుంటున్నారు.
ఉమ్.
అసలు దత్తాత్రేయుడు అంటే ఎవరు, ఆయన అద్భుతాలేంటి, ఆయన పూజిస్తే ఏంటి, ఆయన పట్టుకుంటే ఏంటి.
ఉమ్. ఉమ్.
మనం వెళ్ళి పట్టుకోలేం దత్తాత్రేయుల వారు. దత్తాత్రేయుల వాడు తన శిష్యుల్ని తనే పట్టుకుంటారు, తనే లాక్కుంటారు అనమాట.
ఉహుం. ఆయనే ఎంచుకుంటారు.
ఆయనే ఎంచుకుంటారు. అసలు దత్తా దత్తా అని నామం పలకడానికి కోటి జన్మల పుణ్యం చేసుకోవాలట.
ఉహుం. నిజమే. అయితే మీరు కంచిలో కట్టిన గుడిని నేను చూశాను. ఇది ఒకసారి జూమ్ చేయడానికి అవుతుంది చూడండి ఒకసారి. ఈ గుడి చాలా బాగుందండి. ఇది కూడా ఏడ ఎకరం ఎకరం స్థలంలో నిర్మించారు. సాయిబాబాని పూజిస్తూ, ఆ తర్వాత శ్రీపాద శ్రీ వల్లభుడిని కూడా పూజిస్తూ స్వామివార్ల ఆజ్ఞలతోనే మన తెలుగు మహిళ చెన్నై తమిళనాడులోని కంచిలో ఒక ఆలయాన్ని, అది కూడా ఎకరం స్థలంలో నిర్మించడం అంటే మామూలు విషయం కాదు. ఒక్క గుడి కాదు, చూసారా ఎన్ని గుళ్ళు కనిపిస్తున్నాయో. అయితే వీటన్నిటిలో నాకు ఇంకా ఎక్కువ ఇంట్రెస్టింగ్ గా అనిపించింది ఏంటి అంటే, అందరివి మీరు ప్రతిష్ఠించారు కదా, దత్తాత్రేయుడి అన్ని అవతారాలు కూడా ఇక్కడ కనిపిస్తున్నాయి.
దత్తాత్రేయ పంచకం
ఇంకా మీ గుళ్ళో ఏమేమి ఉన్నాయి? శ్రీ దత్తాత్రేయుడు ఉన్నారు, శ్రీ నాగదేవత, శ్రీ సరస్వతీదేవి, శ్రీ బాలదుర్గ, తర్వాత శ్రీ వినాయకుడు, శ్రీ బాలమురుగన్, శ్రీ షిరిడి సాయిబాబా, శ్రీపాద వల్లభుని పాదుకలు, శ్రీచక్రం, శ్రీ దత్తాత్రేయుని పాదుకలు.
ఇప్పుడే అవును
వీటన్నిటినీ ఆ గుళ్ళో మీరు ప్రతిష్ఠించారు.
అవును, ప్రతిదీ కూడా ఆయన అనుమతితోనే.
ఆ.
ఇప్పుడు శ్రీపాద శ్రీవల్లభుని పంచలోహ విగ్రహం పదహారు అడుగులు చేయమని ఆయన ఆజ్ఞాపించారు.
ఉమ్. ఉమ్.
దాని నిమిత్తంగా ఇప్పుడు ఆయన పదహారు అడుగులు శ్రీపాద శ్రీవల్లభ స్వామిని పని ప్రారంభమైంది, ఇప్పుడు జరుగుతోంది.
ఉమ్. ఓకే.
తొందరలోనే ప్రతిష్టాపన కార్యక్రమం ఉంటుంది.
ఆ.
అక్కడ కోటి శ్రీచక్రాలు ప్రతిష్ఠించమని చెప్పి స్వామివారి ఆజ్ఞ.
ఉమ్.
ఇప్పుడు లలితా త్రిపుర సుందరి కూడా ఇప్పుడు మూడు అడుగులు అమ్మవారు రాబోతుంది పంచలోహ విగ్రహంలో.
ఉహు. ఉమ్. అవునా? ఆ. ఓకే.
ఎందుకంటే నేనే త్రిపుర అన్నాడు.
ఉమ్.
అమ్మవారికి అయ్యవారికి భేదం లేదు.
ఓ.
ఇక్కడ పురుష రూపంలో దత్తాత్రేయుడి రూపంలో ఉన్నాడు, స్త్రీ రూపంలో అమ్మవారి రూపంలో లలితా త్రిపుర సుందరి ఉంది అనమాట.
ఉమ్. ఉహుహుహు. ఆహాహాహా. అయితే ఇంకొకటి ఏమనిపించింది నాకు, శ్రీ బాలదుర్గ, నాగదేవత ఇవన్నిటి కూడా వీటిని కూడా ప్రతిష్ఠించారు. ప్రత్యేక ఏమన్నా కారణం ఉందా?
ఒక పదిహేను సంవత్సరాల ముందే ఒక ఆమె కాకినాడలో ఒక ఆవిడ ఉంటారు.
ఆ. ఉహు.
నేను మామూలుగా ఎవరితోనో వెళ్ళాను, ఆవిడ ప్రశ్నలు చెప్తుంటారు అని చెప్తే నేను ఆవిడతో పాటు వెళ్ళాను అనమాట. వెళితే ఆవిడ, నువ్వు గుడి కట్టేటప్పుడు నీతో పాటు ఒక అమ్మవారు నాగదేవత నీతో వస్తుంది అని చెప్పడం జరిగింది. అట్లాగే నేను మందిర నిర్మాణం చేసేటప్పుడు పాదుకా ప్రతిష్ట ఫస్ట్ టైం టూ థౌజండ్ సెవెంటీన్లో చేసేటప్పుడు కరెక్ట్‌గా మా ఇంటి దగ్గర ఒక గుడి ఉందనమాట.
ఉమ్.
భవానీ మాత గుడి.
హ్మ్.
మేమందరం పాదుకలు వ్యాన్‌లో పెట్టుకొని వెళ్తున్నప్పుడు కరెక్ట్‌గా ఆయన అమ్మ లలిత ఉండు ఒక నిమిషం, దుర్గాదేవి నీతో వస్తానంటుందని చెప్పి ఒక దుర్గాదేవి విగ్రహమును, నాగశిలను నాతో ఇచ్చారనమాట.
హ్మ్.
ఆ నాగశిలలో లోపల మధ్యలో ఈయన కుమారస్వామి ఉంటారు.
హుహుహుహు. అయితే సాయినాథుణ్ణి కొలిచే వాళ్ళు చాలా మంది కూడా మన హిందూ దేవతల్ని ఆహ్, పక్కన పెడుతున్నారు. వారికి సరైన ప్రాధాన్యం ఇవ్వట్లేదు. ముస్లిం దేవుణ్ణి కొలుస్తున్నారని ఇలాంటి విమర్శలు చేసే వాళ్ళకి మీరేం చెప్తారు మాతాజీ?
నేను ఒకటే సమాధానం చెప్తాను.
హ్మ్.
శ్రీపాద శ్రీవల్లభుడు చరితామృతం ప్రతి ఒక్కళ్ళ ఇంట్లోనూ ఉండాలి.
హుహు.
అదొక్కటే సమాధానం.
హ్మ్.
అందుకే ఈ ప్రస్తావన కూడా ఇందుకే లేచిందేమో.
హ్మ్. హ్మ్.
అసలు బాబా వారిని తిట్టడం అనేది, ఆయన ముస్లిం అనడం, ఇలాంటి విభేదాలు రావడానికి కారణం శ్రీపాద శ్రీవల్లభుని చరితామృతం బయటికి రావడం కోసమే.
హుహు.
ఎందుకంటే ఏడు వందల సంవత్సరాల ముందు రాసిన శ్రీపాద శ్రీవల్లభుని చరితామృతంలో మాత్రమే సంపూర్ణంగా సాయిబాబా వారి గురించి రాసింది.
హ్మ్.
మరి ఇప్పుడు మనకి బాబా వారు తెలుసు. ఏడు వందల సంవత్సరాల ముందు ఎవరికి తెలుసు?
హ్మ్. కరెక్టే.
ఎవరికి తెలుసు? అందుకే పరిపూర్ణ దత్తావతారం శ్రీపాద శ్రీవల్లభుని చరితామృతం ప్రతి ఒక్కళ్ళ ఇళ్లల్లోనూ ఉండాలి.
హ్మ్.
ఇది వచ్చి కేవలం ఒక పుస్తకం మాత్రం కాదు. స్వామి ఏం చెప్పారంటే, ఇది నా ఆత్మతో సమానం.
హ్మ్.
దీంట్లో ఒక్కొక్క అక్షరం కూడా బీజాక్షరంతో సమానం. మనం ఒక్కొక్క అక్షరం దీంట్లో అది చదివేటప్పుడు మన కర్మలన్నీ అక్కడికి వెళ్ళి ఆయన చైతన్యంలో చైతన్యంలో శుద్ధమై తిరిగి ఆ చైతన్యం శుద్ధ చైతన్యంతో మనకు చేరతాయన్నమాట.
హ్మ్.
అప్పుడు మన కర్మలు అన్ని ఎన్ని కోట్ల జన్మల నుంచి ఉన్నాయి అయినా సరే పటాపంచలైపోతాయి. ఈ ఒక్క చరితామృతం చాలు ఈ కలియుగంలో మన ఏ సమస్యలకైనా సరే పరిష్కారం ఈ ఒక్క చరితామృతం మాత్రమే.
హుహుహు. హుహు. శ్రీమాతాజీ, మీరు కంచిలో ఆలయాన్ని నిర్మించి ఎన్నో సేవలు చేస్తున్నారు. అసలు ఎన్నో హోమాలు, యజ్ఞాలు. ఆ, ఇక్కడ చూస్తున్న మీరు వేరుగా ఉన్నారు. వీటన్నిటిలో శ్రీ చక్ర దత్త శ్రీపాద శ్రీ సాయి పీఠం, అందులో ప్రతిష్ఠించిన అసలు విగ్రహాలు చూడండి. శ్రీ అక్షయలింగేశ్వర స్వామి, శ్రీ లలితా త్రిపుర సుందరి స్వామి సుందరీదేవి, శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి ఏకపీఠంపై ఆసీనులైన శ్రీ ఏకముఖ దత్తాత్రేయుడు, శ్రీపాద శ్రీ వల్లభుడు, శ్రీ శ్రీ షిరిడి సాయిబాబా.
వెయ్యి సంవత్సరాల క్రితం
మళ్ళీ ఇక్కడ చూస్తే శ్రీ అనఘాదేవి సమేత శ్రీ చక్ర దత్తాత్రేయ స్వామి, శ్రీ వినాయకుడు, శ్రీ దత్తాత్రేయుడు, శ్రీ చంగాలమ్మ అమ్మవారు. చంగాలమ్మ అంటే అక్కడ తమిళనాడు అమ్మవారా?
ఆ తమిళనాడు అమ్మవారు. అక్కడ ఒకళ్ళ ఇంట్లో గొడవ పెట్టుకొని అసలు అమ్మవారిని అంటే చెప్పాను కదా నేను, అక్కడ నువ్వు గుడి కడుతున్నప్పుడు ఒక అమ్మవారు నీతో వస్తుందని చెప్పి వెయ్యి సంవత్సరాల క్రితం శివుడి మందిరం నిర్మించాము అక్కడ శివుడికి.
ఆ. ఆహా. ఉమ్. ఉమ్.
అప్పుడు ఒక అమ్మవారు ఒక నాగ నాగశిల నాతో వచ్చాయని చెప్పాను కదా. అదే విధంగా మళ్ళీ స్వామివారు అక్కడ ఒక ఎకరం పొలం చూపించి అది కొని అక్కడ నన్ను ప్రతిష్ఠించని చెప్పారు.
ఉమ్.
సరే, ఆ స్థలానికి కూడా ఒకళ్ళిద్దరు అన్నదమ్ములు ఇద్దరు ఒకళ్ళ ఇంట్లో చెంగాళమ్మ అని, సంగాళి అమ్మ అనమాట తమిళ్లో.
ఉమ్. ఉహు.
అయితే అమ్మవారి గుడి ఉండేది వాళ్ళ ఇంట్లో.
ఉమ్.
అయితే ఈ అన్నదమ్ములు ఇద్దరు పోట్లాడుకొని ఆ ఇల్లు అమ్మేసి ఈ అమ్మవారిని ఎక్కడ ఉంచాలని తెలియక ఆ, ఒక గుళ్ళో ఇచ్చేసారనమాట.
ఉమ్.
మళ్ళీ అదే గుడికి వచ్చింది. మళ్ళీ భవానమ్మ గుడి నుంచి నాకు వచ్చాయని చెప్పాను కదా, బాలదుర్గ నాగేంద్రుడు మళ్ళీ అదే గుడికి వచ్చాయి ఈ అమ్మవారును దాంతోపాటు నాగేంద్రుడు.
ఆ! ఆ! హ్మ్.
మళ్ళీ నన్ను పిలిచి ఇదిగో లలిత మళ్ళీ ఈ అమ్మవారు నీతో వస్తానంటుందని చెప్పి ఆ గుళ్ళో పంతులు గారు మళ్ళీ నన్ను పిలిచి ఇవ్వడం జరిగింది. మళ్ళీ కొత్త స్థలంలో మళ్ళీ అమ్మవారు వచ్చింది, నాగశిల వచ్చింది.
ఆ! హ్మ్. అవే విగ్రహాలను ప్రతిష్ఠించారు మీరు.
ఆ అక్కడే ప్రతిష్ఠించాం.
సహజంగా మనమే దేవుడి దగ్గరికెళ్తాం. అలాంటిది దేవుడు మనతో వచ్చేస్తానంటున్నాడంటే ఎంత అదృష్టం.
కానీ నేను అవును కలి మొదటిసారిగానే నన్ను శ్రీ సచ్చిదానంద స్వామీజీ, చిన్న బాలస్వామీజీ దగ్గరికి నేను గుడి కట్టక ముందు ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు, నీ దగ్గరికి విగ్రహాలు తానంతట అవి వస్తాయి, నువ్వు వద్దని చెప్పొద్దు అన్నారు.
హ్మ్. హ్మ్. ఆహా!
అట్లాగే ప్రతి విగ్రహము కూడా ఈ మందిరానికి దానంతట అవి వచ్చినవే.
హ్మ్.
ఆంజనేయ స్వామి అయితే అహోబిలం నుంచి వచ్చారు.
ఓహ్!
అహోబిలంలో ఎవరికో మందిరం కోసం ఆ స్వామి రెడీ అయ్యి అక్కడ ప్రతిష్ఠ అవ్వక అహోబిలం నుంచి ఇక్కడికి పంపించారు.
హుహు.
అట్లా ప్రతి స్వామి కూడా కంచికి వెళ్ళాలి అని చెప్పి. ఇంకొక విశేషం ఏమిటంటే శ్రీచక్ర దత్తాత్రేయుడు మందిరం క్షేత్రం ఇది.
హ్మ్. హ్మ్.
ఇది స్వామివారు శ్రీపాద శ్రీవల్లభుడు సత్యుగ స్థాపనకి ఎన్నుకున్న ప్లేస్ అన్నమాట.
హ్మ్.
అయితే శ్రీచక్ర దత్తాత్రేయుడిగా నన్ను ప్రతిష్ఠించు అన్నావు, అయితే మరి శ్రీచక్ర మహిమాన్వితమైన శ్రీచక్రం ఎక్కడి నుంచన్నా రావాలి కదా స్వామి, మరి అలాంటిది వస్తేనే ఈ క్షేత్ర మహిమ మరి పెరుగుతుంది, నేను నాకు నువ్వు ఇవ్వాలి అని చెప్పి కంచి కామాక్షి అమ్మవారి గుడిలో నేను దండం పెట్టుకుంటున్నాను అనమాట అమ్మవారితో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే అమ్మ నేను ఇస్తానులే వెళ్ళు అంది. ఏమిస్తుందో ఏంటో అని చెప్పి నేను వచ్చేసాను. నేను ఏ రోజైతే అడిగానో అదే డేట్లో మళ్ళీ ఇంకొక నెలలో, తర్వాత నెలలో నాకు నా గురువుగారు దీక్షానామం ఇస్తున్నారు.
హ్మ్. హుహు.
ఆ రోజు ఒక ఆయన నన్ను వెతుక్కుంటూ రావడం జరిగింది. ఆయన శ్రీయంత్రం తీసుకొచ్చారు.
హ్మ్.
తీసుకొచ్చి అమ్మ ఆజ్ఞ ప్రకారం నీకు ఇమ్మన్నారు, నేను ఇస్తున్నాను అన్నారు. అసలు ఇంతకీ ఆ శ్రీయంత్రం ఏంటి అంటే, పదిహేను సంవత్సరాల క్రితం కంచి పరమాచార్యుల వారు దగ్గర బాలు శాస్త్రిകൾ అలా అని చెప్పి ఆయన ప్రియ శిష్యుడు ఉండేవారు అనమాట.
హ్మ్.
ఆయనకు తొంభై సంవత్సరాలప్పుడు, అంటే పదిహేను సంవత్సరాల క్రితం ఆయన దగ్గర కంచి కామాక్షి అమ్మవారి ముందు ప్రాణ ప్రతిష్ఠ చేసిన శ్రీయంత్రం, చేత్తో గీసిన శ్రీయంత్రం, మిషన్తో కాదు.
హ్మ్.
ఆ చేత్తో గీయడానికే శ్రీయంత్రం ఆ జామెట్రికల్ థియరీ అంతా కూడా కరెక్ట్గా ఉండాలి కదా, ఆ కోణాలు త్రికోణాలు అన్నీ కూడా.
హ్మ్. అవును.
అట్లాంటి ఒక ఫ్యామిలీ కంచి పరమాచార్యులు ఉన్నప్పుడే ఉండేవారట.
హ్మ్.
ఆ వాళ్లతో గీయించిన శ్రీయంత్రం, కామాక్షి అమ్మవారి ముందు ప్రాణప్రతిష్ఠ జరిగిన శ్రీయంత్రము, కంచి పరమాచార్యుల వారు జపించిన జపమాల, ఒక శాలిగ్రామం ఈ శ్రీవత్స మహారాజ్ అనే ఆయనకిచ్చి, నీకు టైం వచ్చినప్పుడు ఒక అమ్మకి నువ్వు ఇవ్వాలి, నువ్వు పూజిస్తూ ఉండు, దీని మీద ఆశ పెట్టుకోకు అని చెప్పేసి ఆయన కంచి మఠంలో ఒక అడ్వైజర్ ఉన్నారు, ఆయనకి ఇచ్చి పూజ చేయమని చెప్పారు.
హ్మ్. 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 హ్మ్.
హ్మ్.
అయితే ఆయన నాకు దీక్షానామం ఇచ్చే సమయంలో ఆయన నన్ను వెతుక్కుంటూ రావడం, ఆయన నాకు మన శ్రీచక్ర దత్తపీఠానికి సమర్పించడం అనేది జరిగింది.
హ్మ్. హ్మ్. ఆ! అద్భుతంగా ఉంది వినడానికి కూడా. ఎక్కడ ఆంధ్రప్రదేశ్‌లో పుట్టారు? ఎక్కడ కంచికి వెళ్లారు?
కాకినాడ నుంచి కంచి వరకు.
ఆ! కాకినాడ నుంచి కంచికి మీ ప్రయాణం అద్భుతంగా ఉంది. పైగా మిమ్మల్ని చేరుకోవడానికి మీ చేతుల మీదుగా మీ ద్వారా ఇంకెందరి ఆహ్, పూజలు అందుకోవడానికి ఎక్కడెక్కడి నుంచో విగ్రహాలు వస్తున్నాయంటే ఆశ్చర్యంగా అనిపిస్తుంది. అహోబిలం నుంచి రావడం ఏంటి? పైగా నాకు మీ క్షేత్రంలో ఇలాగా మన దేవుళ్ళందరూ కనిపిస్తుండడం చాలా అద్భుతంగా అనిపిస్తుంది.
ఇప్పుడు ఇప్పుడు వారాహి, వారాహి అమ్మవారు, రాజమాతంగి, బాలా త్రిపుర సుందరి కూడా వస్తున్నారు.
ఆ! ఆ!
అవును, ప్రతిష్ఠిస్తున్నాం
వీరందరిని కూడా మీరు ప్రతిష్ఠిస్తున్నారు. అయితే నిజంగా సాయిబాబాని కొలుస్తూ హిందూ దేవతల్ని నిర్లక్ష్యం చేస్తున్నారు అని కొంతమంది విమర్శలు చేస్తున్నారు అన్నారు కదా, వాళ్ళకి మీరే ఎగ్జాంపుల్ అండి. ఎందుకంటే ఎక్కడ శ్రీపాద వల్లభుణ్ణి పూజిస్తున్నారు, దత్తాత్రేయుని పూజిస్తున్నారు, ఇటువైపు సాయినాథుణ్ణి పూజిస్తున్నారు.
కరెక్ట్గా.
అయినా అందరు దేవతలు.
ఎందుకంటే మన భావితరాల వరకు, నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి మనం ఇవన్నీ అందించాలి.
హ్మ్.
మన సనాతన ధర్మాలను అందించడం కోసమే, సత్యయుగ స్థాపన జరగడం కోసమే ఇంత పెద్ద కార్యక్రమం జరుగుతుంది ఇక్కడ.
హ్మ్. హ్మ్.
ఇది ఏదో గుడి కట్టామని కాదు, ఇక్కడ రాబోయే కాలంలో సత్యయుగానికి కావలసినవన్నీ కూడా గో సంరక్షణ, వేద సంరక్షణ, బ్రాహ్మణ సంరక్షణ అన్నీ కూడా జరుగుతూ ఉంటాయి.
హ్మ్.
మన సనాతన ధర్మాల్ని కాపాడడం కోసం అక్కడ ఇంకా నన్ను స్వామివారు ఏమేమి ఆజ్ఞాపిస్తున్నారో అవన్నీ కార్యక్రమాలు చేయడానికి నన్ను మరి నియమించారు ఆ స్వామి.
హ్మ్. హ్మ్. సంతోషం అసలు. అద్భుతంగా అనిపిస్తోంది నిజంగా మీ ప్రయాణం చూస్తుంటే. అయితే శ్రీమాతాజీ, మీరు పొద్దున్నుంచి రాత్రి వరకు ఇక భగవంతుడి సేవలోనే ఉంటారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలు అసలు మీ వీడియోస్ అవి చూస్తుంటే నాకు ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఇప్పుడు హైదరాబాద్ వచ్చింది కూడా దేవుడు కార్యక్రమం, శ్రీచక్రాలు కోటిని మీరు ప్రతిష్ఠించబోతున్నారు. ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది ఆ మహత్కార్యం కూడా.
స్టార్ట్ అయ్యి
అలాంటి మీరు మరి మిమ్మల్ని చూసి కొంతమంది విమర్శలు చేయొచ్చు. అలాంటి వాటిని ఎలా తీసుకుంటారు? ఎలా నిలబడుతున్నారు ఈరోజు?
ఆయన ఒక్కడనే నమ్ముతున్నాను, ఆయన మాత్రమే నమ్ముతున్నాను, ఆయన ఇచ్చిన పని మాత్రమే చేస్తాను, అంతే.
దేవుణ్ణి మాత్రమే నమ్మారు. హ్మ్.
ఇంకా ఎవరు ఏమన్నా పట్టించుకోను.
ఇంకెవ్వరు ఏమన్నా పట్టించుకోరు, సమాధానం కూడా చెప్పరు.
ఆహా,
కుటుంబం నుంచి ఎలా ఉంది మీకు ప్రోత్సాహం?
ముందు నుంచి వాళ్ళు నా చిన్నప్పటి నుంచి కూడా చూస్తున్నారు కాబట్టి నా అంటే ప్రతిదీ జరగడం ఇలాంటి ఎన్నో విషయాలు అసలు ఇంటినే మార్చేశాడు స్వామి నిజంగా.
హ్మ్. హ్మ్. హుహు.
అందరూ కూడా నా పిల్లలు, నా భర్త, మా అత్తగారు అని, మా ఇంట్లో అటు మా అమ్మ అందరూ కూడా ఇప్పుడు నిన్న స్వామి తీసుకెళ్తున్నాడు, నడిపిస్తున్నాడు అనేది వాళ్ళకి పూర్తిగా అర్థమయ్యేటట్టు చేశాడు.
హ్మ్. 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 హుహు.
ఇప్పుడు నాకు అందరూ కూడా నాకు సహకరిస్తున్నారు అందరూ, నా పిల్లలు కూడా.
హ్మ్. హ్మ్. అయితే ఇప్పుడు ఇంకా సాయిబాబా ఇంకేమన్నా చెప్తున్నారా మీకు? ఇంకా నువ్వు చేయాల్సింది ఇది ఉంది, ఇది మిగిలి ఉంది, ఇది చెయ్యి అని.
సత్యయుగ స్థాపనకి ఇక్కడ నిర్మాణం జరుగుతుంది.
హ్మ్. హుహుహు.
దీంట్లో అందరూ సాయి భక్తులందరూ కూడా దత్తభక్తులుగా, అంటే పరిపూర్ణ దత్తావతారం శ్రీపాద శ్రీవల్లభుని గురించి తెలుసుకొని ఇక్కడ జరిగే కార్యక్రమాల్లో అందరూ వాళ్ళు పంచుకోవాలనేది నా ఉద్దేశం.
హుహు. హ్మ్. హుహుహు. అయితే సాయిబాబాకి, శ్రీపాద శ్రీవల్లభుడికి, దత్తాత్రేయుడికి వీళ్ళందరికీ కూడా గురువారాలే విశేషమైన పూజలు జరుగుతూ ఉంటాయి కదా!
గురువు కదా,
ఎందుకని? గురువు కాబట్టే వీళ్ళు. బావుంది. ఆ! అయితే మీరు సాయిబాబా భక్తులకి మీరిచ్చే సందేశం ఏంటి చివరిగా?
సబ్కా మాలిక్ ఏక్ హై.
హ్మ్.
ఎవరు ఏమన్నా పట్టించుకోవద్దు. మీరు నమ్మిన దైవం మీరు నమ్మండి, నమ్మకంతో ముందుకు వెళ్ళండి.
హ్మ్.
ఆయన మాటను మాత్రమే నమ్మండి, ఇంకెవరు చెప్పింది వినద్దు.
హ్మ్. హ్మ్.
మీ మనసుకు తెలుసు కదా మీరు చేస్తున్నది ఏంటి అనేది, మీ మనసుకు తెలుసు, మీ అంతరాత్మకు తెలుసు, మీ మనస్సాక్షికి తెలుసు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా ఎవరిని ఎవరి గురించి వినాలి? ఇంకొకళ్ళ గురించి విన్నారు అంటే, వాళ్ళు చెప్పింది విన్నారంటే మీరు కింద పడతారు.
హ్మ్.
అందుకని మీ ఆత్ మీకు ఏం తోస్తుందో అది కరెక్ట్, అది చేయండి అని చెప్తాను.
హుహుహు.
శ్రద్ధ, సబూరి, బాబావారి మాట అది ఎప్పుడూ ఉండాలి.
హ్మ్. అంతే. హ్మ్. నినాదాలు ఆయన చెప్పినవి. ఓకే. ఆ! కష్ట సుఖాలనేవి కావడి కుండలు. ఎవరి జీవితం కూడా పూల పాన్పనేది కాదు ఖచ్చితంగా. ఎన్నో కష్టాలు మనం ముందుకు వెళ్ళాలంటే ఇప్పుడు మీకు కూడా వచ్చే ఉంటాయి కదా!
ఎన్నో <chuckles> ఎన్నో పరీక్షలు
ఆ! దేవుడు మీకొకటి ఆదేశం ఇస్తున్నాడు. బయట చూస్తేనేమో ప్రాక్టికల్‌గా పరిస్థితులు వేరుగా ఉంటున్నాయి.
వేరుగా ఉన్నాయి. అవును,
ఎప్పుడైనా అనిపించిందా మాతాజీ నాకెందుకు ఇలాంటి పరీక్షలు పెడుతున్నావు? ఎందుకు మళ్ళీ నన్ను ఇలా తీసుకెళ్తున్నావు? నన్నేం చేద్దాం అనుకుంటున్నావు? నాకెందుకొస్తున్నాయి ఇవన్నీ సవాళ్ళు అని మీకెప్పుడైనా అనిపించిందా?
అనిపించింది అనిపించింది. కానీ ఒకటే మాత్రం నమ్ముతాను, ఆయన చెప్పింది నేను చేసి నా జన్మ చరితార్థం చేసుకోవాలనేది. ఈ మాట నాకు నేను ఫోర్త్ క్లాస్ చదువుతున్నప్పుడే నా జన్మ చరితార్థం చేసుకోవాలనే మాట నాకు ఎలా వచ్చిందో తెలీదు. అది పూర్వజన్మ వాసనలో మరి ఏమో తెలీదు.
హ్మ్.
అప్పటి నుంచి కూడా నాకు ఈ మాట వస్తుంది. కాకపోతే అందుకని ఈ ప్రపంచంతో ఎలా ఉండాలనేది ఆయన ఆయనకు వదిలేశాను.
హ్మ్. హ్మ్.
ఆయన చెప్పిన పని మాత్రం నేను చేస్తాను, అంతే.
హుహు. అవును. ఇక భవిష్యత్తులో కూడా మీరలాగే ఉంటాను అంటారు.
అలాగే ఉంటాను.